పరుచుకుంది తెలుగు భాష కీర్తి, విశ్వమంతా తెలుసుకుంది తెలుగులోని ఆర్తి. తెలుగు జాతి అంటేనే సాహితీ వెన్నెల, తెలుగు భాష అంటేనే జాలువారు వెన్నెల. ఎందరో త్యాగధనుల పదములలో బతికినది, ఎందరో మహనీయుల రచనలతో వెలిగినది. భువనమంతా పరుచుకుంది తెలుగు భాష కీర్తి, విశ్వమంతా తెలుసుకుంది తెలుగులోని ఆర్తి. నన్నయ తిక్కన ఎర్రన కవిత్రయం భారతం, భారతం భారతాన రాజనీతి శాస్త్రం. బొమ్మెర పోతన ప్రణీతం శ్రీ భాగవతం, భాగవతం దాటించును భవసాగర తీరం. కవి సార్వభౌముని హరవిలాస కావ్యం, హరవిలాసము తెలుపు సిరియాల చరితం. పాల్కుర్కి సోమన బసవ పురాణం, బసవ పురాణం దురాచార ఖండనం, దురాచార ఖండనం శ్రీ శ్రీ ప్రస్థానం, ప్రస్థానం ఆగనిది కాళోజీ ధిక్కారం, ధిక్కారం దాశరథి తిమిరంతో సమరం, సమరం అక్షరాల విశ్వనాథ కవనం. భువనమంతా పరుచుకుంది తెలుగు భాష కీర్తి, విశ్వమంతా తెలుసుకుంది తెలుగులోని ఆర్తి. Thank you.